నమస్కారం అండి. ఈరోజు ముఖ్యాంశాలు చూసుకుంటే నిన్న జరిగిన ఎలక్షన్ల గురించే మనం మాట్లాడుకోవాల్సి వస్తుందండి. అలాగే నా ఛానల్ కూడా మీరు అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఇంకా వార్తల్లోని ముఖ్యం మనం ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకోవాలండి. నిన్న జరిగిన ఎలక్షన్లు కానీ ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ జనాలందరూ అండి, ప్రజలు, ఓటర్లు అందరూ కూడా ఓటు తన హక్కును వినియోగించుకున్నారండి. ఓటర్లకు అందరికి కూడా మనము నమస్కారాలు పెట్టుకోవాలండి. ఎందుకంటే తన ఓటు హక్కును తను ప్రతి ఒక్కరూ వినియోగించుకున్నారండి. ఆల్మోస్ట్ చాలామంది బస్సులు, ట్రైన్లు చిక్కకపోయినా కూడా వెళ్ళి బస్సు, కారులో కానీ కొందరు అయితే ఫ్లైట్లలో వెళ్ళారండి ఓట్లు వేసేయడానికి. కానీ వాళ్ళకు కూడా మనము చాలా thanks అండి. ఎందుకంటే ఓటు వేయడం మన హక్కు అండి. మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడమే మన హక్కు అండి. దాన్ని బట్టి చూస్తే ఇంకా ఈరోజు పేపర్లో ఉన్న ముఖ్యాంశాలను చూసుకుంటే, జన సునామీ, ఆంధ్రప్రదేశ్ పోలింగ్ కేంద్రాలకు పోటెత్తిన ఓటర్లు. ఇప్పుడు ఎప్పటికీ ఇంత లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ జనాలు, యువకులు కానీ లేడీస్ కానీ చాలా బాగా ఓట్లు వేశారండి. క్యూలో నిలబడుకొని రాత్రి 11, 12 గంటల వరకు కూడా ఓట్లు వేసుకున్నారండి. జన సునామీ, ఆంధ్రప్రదేశ్ పోలింగ్ కేంద్రాలకు పోటెత్తిన ఓటర్లు, జన సునామీ అయిందండి. మన చూసుకుంటే కడపటి వార్తలు అందే సమయానికి 81% పోలింగ్ అయిందండి లాస్ట్ వరకు. కానీ అది ఇప్పుడు 85% వరకు వచ్చినట్టుంది పోలింగ్. పల్లెలు పట్టణాలు తేడా లేదు. తొలి ఓటర్లు, విద్యావంతుల్లో జోష్. దేశ విదేశాల నుంచి సొంత ఊళ్ళకు, నార్వే, మార్షియన్ తదితర దేశాల నుంచి రాక. సంక్రాంతి తరహాలో ఎన్నికల సందడి. ఓపిగ్గా క్యూలో నిలబడిన జనం. ఒక లక్ష్యం కసితో మీట నొక్కిన వైనం. ఉదయం 6:30 నుంచి బూతులు ముందు బారులు. 3000కు పైగా కేంద్రాల్లో రాత్రి 10 దాకా పోలింగు. కొన్ని చోట్ల అర్ధరాత్రి క్యూలో ఓటర్లు. చూడండి, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు జన సునామీ అండి. నెక్స్ట్, గుంటూరు జిల్లా ఉండవల్లిలో పోలింగ్ కేంద్రంలో భారీ స్థాయిలో పోటెత్తిన ఓటర్లు. గుంటూరులో అంట పోటెత్తిన ఓటర్లు అంట జనం. నెక్స్ట్, ఎమ్మెల్యే చెంప చెల్లుమనింది. వరుసలో రాండి అన్నందుకు ఓటర్ చెంపపై కొట్టిన తెనాలి వైసీపీ ఎమ్మెల్యే అన్నబెత్తిలి అన్నబెత్తిలి. అదే ధీటుగా బదిలిచ్చిన ఓటరు, ఆయన్ను చితక్కొట్టిన ఎమ్మెల్యే అనుచరులు. ఈసీ పైరు, ఎమ్మెల్యే గృహ నిర్బంధానికి ఆదేశము. చూడండి, ఒక ఎమ్మెల్యేగా ఉండి ఎదవ ఓటరు కీలో రాండి సార్, మేము మార్నింగ్ నుంచి నిలుచుకొని ఉన్నాము అని ఆనందానికి ఆ ఎదవ ఎమ్మెల్యే ఒక ఓటర్ను చెంపగొట్టాడు. నువ్వే కొడతావా అని చెప్పి అతను తిరగా తీసి చెంపగొట్టాడు. కొట్టి కొట్టించుకోవడం ఒక ఎమ్మెల్యేకి బుద్ధుందా అండి అతనికి? చెప్పండి. ఇట్లాంటి వైసీపీ ఎమ్మెల్యేలు ఉండారండి ఆంధ్రప్రదేశ్లో. అతను చెంపదెబ్బ కొట్టే గుడికి ఎమ్మెల్యే వెనకంటూ ఉండే మనుషులందరూ అతన్ని గుద్ది చాలా ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడండి. ఇది అండి జగన్ యొక్క క్రమశిక్షణ. ఇది జనం తిరిగి కొట్టినాడు చూడు, చాలా గొప్పగా చేశాడండి. నువ్వే కొట్టేది ఏంది, నేను కొడతానని చెప్పి తిరిగి కొట్టాడు చూసావా. ఆ తెనాలి ఎమ్మెల్యేకి చిత్తు చిత్తుగా పడిపోతున్నాడండి తెనాలి ఎమ్మెల్యే. ఎందుకంటే అతని యొక్క క్యారెక్టర్ ఒక క్యారెక్టర్ అండి. బూత్లో పోయి ఒక ఓటర్ని కొడతాడా అండి చెప్పండి. ఇలాంటి ఎమ్మెల్యేలను మనం ఎన్నుకుండేది. చూడండి, ఏపీలో వైసీపీ అరాచకము, ఎన్డీఏ అభ్యర్థుల ఏజెంట్లపై హింసాకాండ, నెక్స్ట్ పలుచోట్ల గాలిలో కాల్పులు, చాలా తావల టీడీపీ ఏజెంట్లను కూడా అపహరించారండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు, మాచర్ల, కడపలో చాలా తావల వైసీపీ ఎమ్మెల్యేలని కిడ్నాప్ చేశారండి. ఇంత అరాచకాలు వాళ్ళకు తెలుసండి, ఓడిపోతామనే ఉద్దేశంతో ఇట్లా అరాచకాలు చేయడం వరకు కూడా ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించండి. నెక్స్ట్ తెలంగాణలో చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా లోక్సభ ఎన్నికల పోలింగ్ శాతం 64.74% తెలంగాణలో. పోలింగ్ డే కూల్ కూల్, 5 డిగ్రీలు తగ్గిన ఉష్ణోగ్రత, నిన్న ఎండలు కూడా తగ్గినాయండి. పోలింగ్ కేంద్రాలకు భారీగా ఓటర్లు. రాష్ట్రంలో నేడు రేపు వర్షాలు, ఈరోజు రేపు వర్షాలు ఉన్నాయంట తెలంగాణ సైడ్. గుండెపోటుతో ఎన్నికల ఉద్యోగి 5 ఓటర్లు మృతి అయ్యారంట. చూడండి ఎండలకు దానికి. నెక్స్ట్ దేశంలో మోడీ వ్యతిరేక ఏవ్, కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి, కొత్త శక్తిగా అవతరిస్తుంది కిషన్ రెడ్డి. ప్రాంతీయ పార్టీలది కీలక పాత్ర కేసీఆర్. నాలుగో దశలో 67% ఓటింగు, దేశవ్యాప్తంగా 96 స్థానాలకు పోలింగు, శ్రీనగర్లో 38% దశాబ్దంలో అత్యధికము. ఏపీ బెంగాల్లో హింసాత్మక ఘటనలు, ఇప్పటిదాకా 375 స్థానాల్లో ఎన్నికలు, దేశ ప్రజల మద్దతు మా కూటమికే, నాలుగో దశ పోలింగులో స్పష్టమైంది ప్రధాని నరేంద్ర మోడీ.
వాహనాలన్నీ హైదరాబాద్ వైపు. ఊళ్ళ నుంచి నగరానికి తిరిగి వస్తున్న ఓటర్లు. పతాంగి లోగేట్ వద్ద ట్రాఫిక్ జాము. 2 రోజుల్లో 1.5 కోటి మంది. టీఎస్ఆర్టీసీ బస్సులు రికార్డు స్థాయిలో రాకపోకలు. 2 రోజుల్లో 1.5 కోటి మంది ఆర్టీసీలో ప్రయాణించారంట, రికార్డు అంట 2 డేస్లో. కాశ్మీర్ మోడీ కన్నుమూత. కాశ్మీర్ సుశీల్ మోడీ కన్నుమూత. సారీ, సుశీల్ మోడీ కన్నుమూత. క్యాన్సర్కు చికిత్స తీసుకుంటూ తుదిశ్వాస విడిచిన బీజేపీ సీనియర్ నేత. సంతాపం తెలిపిన రాష్ట్రపతి, ప్రధాని. బీహార్ డిప్యూటీ సీఎంగా 11 ఏళ్లు పనిచేసిన సుశీల్ మోడీ. పాక్ బాంబు కంటే ఇండియాకే బెదురు, అందుకే కూటమి నేతలు క్లీన్ స్వీప్. భారత సర్జికల్ స్ట్రైక్ మాత్రం దక్షిణాదిన భారీ విజయం సాధిస్తున్నాము. ఎన్నికల ఫలితాలు వచ్చేలోగా షేర్లు కొనేయండి, తర్వాత స్టాక్ మార్కెట్ పుంజుకుంటుంది. ఆధార్ రికార్డులో పోలు, నీ ముఖం ఒకటేనా? పోలింగ్ బూతుల్లో ముస్లిం మహిళలకు హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవీలత ప్రశ్న. నికాబ్ తొలగింపు, ఓటేయకుండా వెళ్ళిన మహిళ. నెట్టింట వైరల్గా మారిన వీడియో. పోలీసులకు ఫిర్యాదు చేసిన బిఎల్ఓ. మలక్పేట ఠాణాలో కేసు. మంగళహాట్లో మరోటు వేజంతల్లో రిగ్గింగ్ అని మాధవీలత ఫిర్యాదు. ఆయమ్మ కూడా అలా బురకాలు తీయడం ఎంతవరకు సమంజసమండి? ముస్లిమ్స్ వాళ్ళు బురకాలు తీయడం అది పద్ధతి కాదండి. ఎవరికైనా కానీ ముస్లిమ్స్ని అట్లా అవమానించడం కూడా మంచిది కాదు. నెక్స్ట్, నల్లగొండ మాజీ ఎంపీ దామోదర్ రెడ్డి మృతి. అనారోగ్యంతో హైదరాబాద్లో కన్నుమూత. మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి సంతాపము. ఓటేయడానికి వెళుతూ ఆర్టీసీ బస్సు ఢీకొని ముగ్గురు మృతి. మృతుల్లో భర్త, భార్య, కుమారుడు. ఏపీలో వైసీపీ అరాచకము. పోలింగ్ కేంద్రాలపై పేటరేగిన పార్టీ గూండాలు. ఎన్డీఏ అభ్యర్థుల ఏజెంట్లపై హింసాకాండ. వైసీపీ మూకల దాడిలో గాయపడిన టీడీపీ నాయకులు. విజయనగరంలో పోలీసు అధికారిపై దాడి. ఉండవల్లిలో ఓటహక్కు వినియోగించుకున్న లోకేశు, బ్రాహ్మణి. మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి కాలనీలో ఓటేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దంపతులు. నెక్స్ట్, ఆశ్చర్యకర ఫలితాలు వస్తాయి. హింసతో ఓటర్లను అడ్డుకునేందుకు వైసీపీ యత్నాలు. కుట్రలను కూటమిని అడ్డుకుంటుంది చంద్రబాబు నాయుడు. జన సునామీ గంట గంటకు పై పైకి. ఆంధ్రప్రదేశ్ సోమవారం పోలింగ్ ప్రక్రియ గంట గంటకు ఓటింగ్ శాతం పెరిగింది. ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ మీనా తెలిపారు. సోమవారం సాయంత్రం ఈయన మీడియాతో మాట్లాడుతూ అంచనాలకు మించి ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు తరలి వచ్చారని చెప్పారు.
నెక్స్ట్, వాహనాలన్నీ హైదరాబాద్ వైపు, ఆంధ్రప్రదేశ్ నుంచి వాహనాలన్నీ హైదరాబాద్ వైపు వస్తున్నాయి. కాబట్టి నిన్ననే చెప్పానండి నేను, ఓట్ల శాతం పెరిగితే చంద్రబాబు నాయుడు సీఎం, ఓట్ల శాతం తగ్గితే జగన్మోహన్ రెడ్డి సీఎం అని నిన్ననే చెప్పాను. భారీ స్థాయిలో యువకులు, ముసలి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు చాలామంది మంచి ఓట్లు వేశారండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో హింస లాగా ఉంది, డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు. కాబట్టి ఓట్లు వేసారు, బాగా ఓట్లు వేశారండి. కానీ హింసాకాండాలు కొన్ని కొన్ని నడిచినాయి. కాబట్టి జనాలలో ఇంకా మార్పు రావాలి, మంచివారికి ఓటు వేసుకొని ఎన్నుకోవాలని కోరుకుంటూ thank you.